స్వామి, కాని ఆ తల్లి కనబడకపోయినను ఆవిడే నా సర్వస్వం.
అయితే ఇటు రా నాయనా, నేను నీకు మంత్రాన్ని ఉపదేశిస్తాను. దీని ద్వారా ఆ కాళీమాత దర్శనం లభించగలదు. నీకు అంతా మంచే జరుగుతుంది నాయనా.
ధన్యుణ్ణి స్వామి, ధన్యుణ్ణి.
అంటూ తెనాలి ఆ ఋషి చెప్పిన విధంగానే మంత్రం పఠిస్తూ ధ్యానం చేయడం ప్రారంభించాడు.
ఓం నమో మాతా నమో మాతా నమో మాతా నమో నమః. ఓం నమో మాతా నమో మాతా నమో మాతా నమో నమః. ఓం నమో మాతా నమో మాతా నమో మాతా నమో నమః.
రామకృష్ణ, నీ తపస్సుకు నేను మెచ్చాను. కళ్ళు తెరిచి చూడు, భయపడకు.
జై కాళీమాత.
రామకృష్ణ, నన్ను చూసి అందరూ భయపడతారు. మరి నీకు నవ్వెందుకొస్తోంది?
అమ్మలగన్న అమ్మవు నువ్వు, నాకు తల్లివి. నీ దగ్గర నాకెందుకు భయం తల్లి? నిన్ను చూస్తే నాకు నవ్వొస్తుంది తల్లి. తల్లి, నీకు వెయ్యి తలలున్నాయి కదా, కానీ చేతులు మాత్రం రెండే ఉన్నాయి.
అందుకే నాకు నవ్వొస్తుంది.
నీ అమాయకత్వంతో నాకు సంతోషం కలిగించావు. నేటి నుండి నీవు అందరినీ నవ్విస్తూ కీర్తి గడిస్తావు. నువ్వు విజయనగర సామ్రాజ్యానికి వెళ్ళు. దానిని కృష్ణదేవరాయలు పాలిస్తున్నారు. నువ్వు ఆ రాజ్యంలో వికటకవిగా పేరు గడిస్తావు. వెళ్ళిరా నాయనా, అంతా శుభం కలుగుతుంది.
సంతోషం తల్లి, సంతోషం. జై కాళీమాత.
కాళికామాత సూచనల ప్రకారం తెనాలి శ్రీకృష్ణదేవరాయలు పరిపాలిస్తున్న విజయనగర సామ్రాజ్యానికి చేరుకున్నాడు. రాయలవారి ఆస్థానంలో తెనాలి చోటు సంపాదించుకున్నాడు. ఒకరోజు
దండాలు స్వామి, దండాలు దండాలండి మహాప్రభువులు.
ఆ నాయనా, నీవు రాయలవారి క్షురకుడవు కదూ? అనగా చాలా గొప్పవాడివి. ఏదో పిచ్చాపాటి మాటలు మాట్లాడి నవ్వించే ఆ తెనాలి రాముడి కన్నా నీవు చేసేది గౌరవప్రదమైన పని నాయనా. ఆ కనుక అతనికంటే నీకే ఎక్కువ బహుమానాలు అందాలి. అంతేకాదు, అతను అనుభవిస్తున్న పదవి, అధికారం కూడా నీకే దక్కాలి.
అంతేనంటారా స్వామి?
ఆ నేను చెప్పినట్లు విని రాయలవారి వద్దకు వెళ్ళి న్యాయంగా నీకు రావలసినవన్నీ అడుగు. తప్పేం లేదు, వెళ్ళు.
నేను అంత గొప్ప స్వామి. అయితే రాయల వారికి సవరం చేసేటప్పుడు మంచి సమయం చూసుకుని అడగాల్సినవన్నీ అడుగుతా స్వామి.
అది నాయనా, అది నేను చెప్పేది. నా ఆశీర్వాదం నీకెప్పుడు ఉంటుంది. వెళ్ళు నాయనా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
దండాలు స్వామి, వస్తాను.
అలా ఆ క్షురకుడు రాయలవారి దగ్గరకు బయలుదేరాడు.
మహారాజా, నేను తమరికి ఆంతరంగిక క్షురకుణ్ణి కదా. నాలాగా క్షవరం చేసేవాడు ఈ రాజ్యంలో ఇంకో లేడు కదా.
అవును.
అయినా కానీ
అయినా ఏమిటి, నసక్కుండా చెప్పు.
ఏం లేదు మహారాజా, ఆ తెనాలి రామకృష్ణులు వారేమో మీతో నాలుగు మాటలు మాట్లాడి నవ్వించి బహుమతులన్నీ తీసుకుంటున్నారు. అంతేకాకుండా పదవిని అధికారాన్ని అనుభవిస్తున్నారు. నాకు కూడా అట్లాంటి అవకాశం ఒకసారి ఇవ్వచ్చుగా మహారాజా.
<laughs> అలాగే, రేపట్నుంచి నీకు కూడా అధికారం, పదవి, బహుమానాలు లభించేలా చేస్తాను.
దండాలు మహారాజా, దండాలు.
మరునాడు సభ ప్రారంభమైంది.
ఏంటిది?
రామకృష్ణ కవి కూర్చోవాల్సిన సింహాసనం మీద ఈడు కూర్చున్నాడిందే.
అదే ఒక చౌరాలు చేసుకునేవాడు వచ్చి కూర్చోటం ఏంటి?
ఏందో.
తెనాలి సభకు వచ్చేసరికి తెనాలి కూర్చోవలసిన ఆసనంలో క్షురకుడిని చూసి తెనాలి
ఇదేమిటి, నేను కూర్చోవలసిన ఆసనం మీద ఈ క్షురకుడు కూర్చున్నాడు. వీడికి సరైన జ్ఞానోదయం చేయాల్సిందే.
అలా తనలో తానే అనుకుని అక్కడి నుండి బయలుదేరాడు. ఒకరోజు
ఏందే ఇది?
కుక్కకి స్నానం చేపిస్తున్నాడేంటి?
అదే ఈయనకేమన్నా మతిపోయిందా ఏంటి?
అదే నాకు అర్థం కావట్లేదు.
ఇంత తెలివైనోడు, ఇంత పెద్ద కవి, ఆ స్థానంలో కూర్చోవలసినోడు ఇట్ట స్నానం చేయించడం ఏంటి కుక్కకే?
స్నానం చేపిస్తున్నాడేంటి?
ఏమిటి తెనాలి రామలింగయ్య గారు, నడి బజార్లో ఇలా కుక్కకి స్నానం చేయిస్తున్నారు?
<laughs> నేను స్నానం చేయించటం లేదు, ఈ నల్ల కుక్కని తెల్ల కుక్కగా మారుస్తున్నాను.
అదేమిటి స్వామి, అందరూ మిమ్మల్నే చూస్తున్నారు. నల్ల కుక్క తెల్లగా మారదని మీకు తెలియంది కాదు కదా.
నాకేమీ తెలీదు, నేనీ నల్ల కుక్కని తెల్లగా మార్చాలి అంతే. మీరందరూ వెళ్ళి మీ మీ పనులు చూసుకోండి, నన్ను బాధించకండి. వెళ్ళండి వెళ్ళండి.
సరే, మీ పిచ్చి మీ ఆనందం, మేమేం చేయగలం.
రండ్రా, రండి రండి, మనం వెళ్దాం.
రండ్రా.
తెనాలి విషయం ఆ నోటా ఈ నోటా పడి చివరకు రాయలవారికి తెలిసింది. రాయలవారు విషయం తెలిసిన వెంటనే తెనాలిని సభకు పిలిపించారు.
తెనాలి చేతిలో కుక్కను తీసుకుని సభలోకి ప్రవేశించాడు.
ఏమిటి రామకృష్ణ కవి, నడిబజార్లో నిలబడి కుక్క రంగును మార్చడానికి ప్రయత్నిస్తున్నారట? పుట్టుకతో వచ్చిన రంగు గుణములు చచ్చే వరకు పోవని మీకు తెలియదా?
<laughs> తెలుసు మహారాజా, కాని రాయలవారి కొలువులో ఒక క్షురకుడు అధికారము చేపట్టగా లేనిది నేను ఈ నల్ల కుక్కని తెల్లగా మార్చలేనా అని ప్రయత్నిస్తున్నాను.
రామకృష్ణ మాటలు విన్న రాయలవారికి అతడు ఆ క్షురకుడికి బుద్ధి చెప్పడానికే ఈ పని చేశాడన్న విషయం అర్థమయ్యింది.
నన్ను క్షమించండి మహారాజా. ఏ పని చేసేవాళ్ళు ఆ పని చేయటంలోనే గౌరవం ఉందని నాకు తెలిసొచ్చేలా చేశారు మన తెనాలి రామకృష్ణ కవి గారు. నన్ను క్షమించి నా పని నన్నే చేసుకునివ్వండి మహారాజా.
<laughs> సెహభాష్ రామకృష్ణ కవి, సెహభాష్. మీ యుక్తితో క్షురకునికి జ్ఞానోదయం అయ్యేలా చేశారు. ఇదిగో అందుకోండి మీ బహుమానం.
చాలా సంతోషం మహారాజా.